తండ్రి. యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాము, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు రాజా. అయా ఇదిగోనైనా ఇందాక దినమున మేము ఈ రాయల్ పాస్టర్స్ ఫెలోషిప్ లో మానస అనే సహోదరి కొరకు ప్రార్థన చేస్తాం. అయ్యా అదిగో అక్కడి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చి, అయ్యా పల్సర్ పడిపోయేది ఇది వరకును, మీరు ఏం చే మీరు ఎక్కడ ప్రార్థన చేయించారో తెలియదు, ఇప్పుడు చాలా బాగుందని ఒక గుడ్ న్యూస్ మేము విన్నాం. ప్రభా, నువ్వు చేసినటువంటి ఒక ఆత్మీయ కార్యమును బట్టి నీకు వందనాలు. ఇంకా నువ్వు సంపూర్ణమైన ఆరోగ్యం ఆ బిడ్డకు దయచేయమని నేను ప్రార్థన చేస్తున్నాను. దేవా ఇదిగో నాయన ఈ రోజు విన్నటువంటి బలమైన వర్తమానమును బట్టి అయ్యా మేమందరము కూడా సంతోషకరమైన సేవ చేయాలి. అయ్యా బహు సమా బహు నమ్మకత్వం కలిగినటువంటి సేవ చేయాలి. అయ్యా నీ చిత్తాన్ని మాత్రమే మేము జరిగించాలి ప్రభు. సేవలో సంతృష్టి సహితమైన భక్తి కలిగి అయ్యా మేమందరూ ఆనందదాయకముగా జీవించుదుముగాక. ఇంతమంది సేవకులు ఇక్కడ అడుగుపెట్టి ప్రార్థన చేసినప్పుడు నాయన ఇదిగో సేవకుల యొక్క గృహములో నీ అభిషేకమును దించమని ఇరవై ఎనిమిదవ తారీఖు లోపల గృహము కట్టబడునుగాక, అది త్వరగా కంప్లీట్ చేయబడునుగాక. అయ్యా అదిగో నాయన బేతేలు మినిస్ట్రీ నానాటికి ఇది శాఖోపు శాఖలుగా, ఇది చెట్ట వృక్షముగా అగును గాక నేను ప్రార్థన చేస్తున్నాను. అయ్యా అదిగో అమ్మగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, అమ్మగారిని వాడుకోండి ప్రభా. ఓ స్త్రీల సమాజంలో సేవకురాల మధ్యలో మీరు బహుబలంగా వాడుకోండి. బాబుని మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవ జ్ఞానములని కుమారుడు వర్ధిల్లింపజేయండి నాయన. అయ్యా అదిగో నాయన అయ్యగారు ఏ ప్రాంతంలో అడుగు పెట్టినా ఒక నూతనమైన తాజా అభిషేకముతో వాడుకోమని నేను ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీరు నడిపించండి, బలపరచండి. ఇదిగో ఇరవై ఐదు ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్య అంతటిని కూడా మీరు దీవించండి. పరిచారకులందరికీ కూడా నమ్మకత్వమును దయచేయమని నేను ప్రార్థన చేస్తున్నాను. దేవా ఇదిగో ఈ దినము ఒక చక్కని నాయన తండ్రి ప్రభు అవకాశాన్ని మరొకసారి నీ సేవకుల ద్వారా మీరు మాట్లాడారు. దేవా ఇదిగో నాయన ఉదయం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర వరకు అయ్యా ఇదిగో తండ్రి ఒక వారంలో ఒక మూడు రోజులు సేవకులందరూ కూడా మండింపబడాలి అని ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన అవకాశం సద్వినియోగం చేసుకునే కృపను నాకు మాకందరికీ దయచేయండి. కృప చూపండి, బలపరచండి. హైదరా హైదరాబాదులో చెన్నైలో జరుగుతున్న పరిచర్యను కూడా మీరు దీవించండి ప్రభా. ఇంకా అనేకమైన ప్రాంతానికి మా దైవజనులు వెళ్ళుదురుగాక, అట్టి ఓపికను దయచేయుదువుగాక, అట్టి ఆరోగ్యమును అనుగ్రహించుదువుగాక, అట్టి కృపలో మీరు న- నడిపించి బలపరచమని ఇదిగో ఈ సేవకులందరి కొరకు దాతృత్వం కలిగి వారు నన్ను ఏర్పాటు చేసినటువంటి యొక్క ఆహారాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు శక్తి గల నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహాయ సహవాసములు రాయల్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్లో ఉన్న సేవకులందరికీ సదా తోడైండి ఆశీర్వాదకరంగా ఆయన మహిమాగ్ని మనందరినీ సిద్ధపరిచి నడిపింప చేయునుగాక. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ.